ప్రజలకు సమస్యలు రాకుండా ఉండడానికే ఆలయాలు ఉండాలండి అని చెప్తున్నా. అసలు ప్రజా సమస్యలే ఉండకూడదు అంటే ఆలయాలు ఉండాలి. ఇది ప్రజల
అంతే కదా! మన రోగాలు రాక డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదంటే మనం ఆరోగ్యంగా ఉండాలి.
అంతే కదా. దానికి మూలం సమస్యలు రాకుండా ఉండడానికే ఈరోజు ఆలయ వ్యవస్థ బాగుండాలి అని. దానికి దీనికి కనెక్షన్ ఏంటి అంటే మళ్ళీ ఒక రోజు చాలా చెప్పాలి. అంటే ఇక్కడ ఏదో అజ్ఞానంతో చెప్పట్లేదు కదా. కాబట్టి వీళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. అది చెప్పాను. మళ్ళీ వట్టిపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఈరోజు ఆ స్వామివారి ఆలయానికి సంబంధించి కూడా రోడ్ వైండింగ్లో ఈ ఆలయాన్ని, ఆ ఆలయానికి 128 ఎకరాలు ఉండేవి, ఇప్పుడు 2 ఎకరాలే ఉన్నాయి.
128 ఎక్కడ? 2 ఎక్కడ?
128 ఎకరాలు ఎక్కడ, ఇప్పుడు 2 ఎకరాలు.
2 ఎక్కడ?
అలాగే ఇప్పుడు చెన్నకేశవ స్వామికైనా అంతే. పాపం అక్కడ ఆలయ అర్చకుడికి కనీసం శాలరీస్ లేవండి వాళ్ళకి. వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, దానికి శాలరీస్ లేవు. భగవంతుడి సేవే వాళ్ళు చేసుకుంటున్నారు. చతుర్భుజ కృష్ణ ఆలయం, జగన్నాథ ఆలయం అంటాం, చార్మినార్ దగ్గర ఉంది, పోతురాజు గల్లి. అక్కడైతే ఆలయ అర్చకుడిని, ఆవిడ భార్యని కూడా జుట్టు పట్టుకొని ఈడ్చుకొని కొట్టిన పరిస్థితి ఎంక్రోచర్స్ చేశారు. ఒక కబ్జాదారులు వాళ్ళు ఎక్కడో నేపాల్ నుంచి వచ్చి భారతదేశంలో సెటిల్ అయిన అర్చకులు వాళ్ళు, ఇక్కడ ఎవ్వరూ ఉండట్లేదంటే వాళ్ళని ఆ అమ్మని కొట్టారు కబ్జాదారులు.
ఇంతకంటే హేయమైనటువంటి
ఆ అమ్మని చూస్తూ ఉంటే అబ్బా సాక్షాత్తు అలా ఆ దేవతలాగా ఉంటుంది ఆవిడ. ఆవిడని కొట్టారండి. ఎందుకు జుట్టు పట్టుకుని ఈడ్చారు? ఎందుకు? ఇక్కడ దుర్మార్గం ఏంటంటే ఆలయాలు మూతపడాలి అంటే అర్చకుడు ఉండకూడదు, అర్చక వ్యవస్థ ఉండకూడదు. తర్వాత ఆలయాన్ని మూసేస్తారు, తర్వాత ఆలయాల్లో ఉన్న భగవంతుని తీసేస్తారు, అంటే ఆలయంలో ఉన్న స్వామివారి మూర్తులను తొలగిస్తారు. తర్వాత ఆలయం ముందు ఏదో పార్కింగ్ జోన్లా చేస్తారు, ముందు చెత్త పడేస్తారు. ఇవి జరుగుతోంది మన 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 హైందవ ఆలయాలకు జరుగుతున్న అన్యాయం ఇలాగే జరుగుతోంది, ఇదే ప్యాటర్న్. తర్వాత మీరు అక్కడ ఆలయం ఉందా అంటే మీకు ఎలా తెలుస్తుంది? ఆనవాళ్ళు లేవు కదా. మీకు ఆనవాళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు మీరు? మీరేం మాట్లాడలేరు కదా.
అంతే.
ఇప్పుడు గోపాలకృష్ణ ఆలయం గురించి నేను మీతో మాట్లాడాను. మేము దాన్ని ప్రసార మాధ్యమంగా చూపిస్తే తప్ప అక్కడ ఆలయం ఉందని ఆ కిలోమీటర్ దూరంలో ఉన్న హిందువులకు తెలియదని చెప్పారు. ఇంతకంటే దుస్థితి ఉందా? ఈరోజు గోపాలకృష్ణ ఆలయంలో సేవ్ గోపాలకృష్ణ టెంపుల్ అని ఈరోజు మేము విష్ణు సహస్రనామ పారాయణం స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్క భక్తుడికి చెప్తున్నాం, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, ఆ కబ్జాదారు చేతుల్లోంచి ఆ భూభాగం విడిపించాలి అని ఆ విష్ణు సహస్రనామ పారాయణం ఒక శక్తి తెలియాలి వాళ్ళకి, యంత్రాంగంలో ఉన్న అధికారులకి ఆ కబ్జాదారులకి కూడా తెలియాలి. వీళ్ళు వీళ్ళ డ్యూటీ చేయాలి, వాడు దాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. గుడి మాన్యం గుడికి రావాలని విష్ణు సహస్రనామ పారాయణం ఒకటి చేస్తున్నాం. 41 రోజులు దీక్ష తీసుకున్నాం.
రోజు స్వామివారి పారాయణం 41 days మేము చేస్తున్నాం. ఈరోజు మన డయల్ న్యూస్ ఈ యొక్క హిందూ మాధ్యమంగా కూడా చెప్తున్నాను, సేవ్ గోపాలకృష్ణ ఆలయం మిశ్రీగంజ్ అని కూడా భక్తులందరూ దయచేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానికి ఉన్న శక్తి వేరు. ఈరోజు మనని కాపాడేది ఆ భగవంతుడే. మనం ఎవరిని మనుషుల్ని ఈరోజు అడుగుతున్నాం, మాట్లాడుతున్నాం.
మన ఛానల్ పేరు కూడా అదే, Jai Hindu.
అదే అంటున్నా, Jai Hindu అని ఎప్పుడు అనొచ్చు. మనం నిజంగానే అలాంటి హిందువులకు పనికొచ్చే ఒక అద్భుతమైన ఇది మన ఆలయం. ఆ వ్యవస్థని కాపాడండి అని ఈరోజు మరి Jai Hindu ఛానల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అర్థిస్తున్నాను. దయచేసి సేవ్ గోపాలకృష్ణ ఆలయం మిశ్రీగంజ్ ఓల్డ్ సిటీ, ఈ టెంపుల్ని కాపాడండి. ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసి అధికారులకు జ్ఞానోదయం చెయ్యండి. అటు రెవెన్యూ, జిహెచ్ఎంసి, ఎండోమెంట్, పోలీస్ శాఖ అందరినీ అర్థిస్తున్నాను ఈరోజు ఈ మీ యొక్క ఛానల్ మాధ్యమంగా. ఈ గుడికి న్యాయం చేయండి. హిందువు అని పుట్టిన ప్రతి ఒక్కరూ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ గుడి కోసం తపన పడండి. ఎవరైతే కొంత భూభాగం ఈరోజు ఎవరైతే ఒక ఎంక్రోచర్ వాడికి సిస్టమ్ని ఛాలెంజ్ చేస్తున్నాడు, నువ్వు నన్ను ఏం చేస్తావు అని అడుగుతున్నాడు ఒక ఎంక్రోచర్ అక్కడ. మీరు నన్ను ఏం చేయగలుగుతారు అని అడుగుతున్నాడు అక్కడ.
అది మనం ఏం చేయగలమో చేసి చూపించాలి.
అధికారుల్లో ఉన్న హిందువులు ఎక్కడైనా మనలో నిజంగా మన డిఎన్ఏలో మనం హిందువు అని అనుకుంటే, మనం హిందువులుగా మనం పుట్టినందుకు మన జన్మకి సార్థకత కోసం భగవంతుడు మిమ్మల్ని కూర్చోపెట్టాడు. మిమ్మల్ని నేను అర్థిస్తున్నాను ఈరోజు ఈ Jai Hindu ఛానల్ ద్వారా. Save Gopalakrishna temple, Misrigunj, old city. అలాగే భక్తులు కూడా విన్నపించుకుంటున్నాను, మీరు దయచేసి విష్ణు సహస్రం పారాయణ చేయండి. ఎంతమంది వీలైతే గోపాలకృష్ణ, ప్రాచీన గోపాలకృష్ణ మందిర్ కాపాడబడాలి అని స్వామివారిని త్రికరణ శుద్ధిగా రోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. చేసి ఈ సంకల్పం ఇదే ఉండాలి, ఇదే సంకల్పం చెప్పుకోండి. ఈరోజు ఇది స్టార్ట్ చేసామండి ఈ క్యాంపెయిన్. అన్ని రకాలుగా ప్రయత్నం.
ఇప్పుడు మేడం చెప్పినట్టుగా, మన సోదరి యమునా గారు చెప్పినట్లుగా మీ మీ వాట్సాప్ గ్రూపుల్లో ఈ విషయాన్ని మీరు అందరికీ ఒకరి నుంచి ఒకరికి పంపండి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణాన్ని విస్తృతంగా చేపట్టండి. మనం హిందువులుగా ఉన్నాము, హిందువులుగా వెళ్తున్నాము. హిందువు అని చెప్పుకోవడానికి కూడా భయపడి చివరికి అట్లాంటి పరిస్థితికి, దుస్థితికి మనం చేరుతున్నాము. ఆవిడ ముందుకు వచ్చి ప్రాణానికి సహితం కూడా లెక్క పెట్టకుండా ఆవిడ చేస్తున్న పనులని చూస్తున్నాను ప్రత్యక్షంగా నేను. నాకైతే నోట మాట రావట, కంట నీరు మాట తప్ప ఇంకేమీ రావట్లేదు. ఆవిడకి మద్దతు ఇవ్వటం అంటే ఆవిడకి ఇవ్వటం కాదు, మన హిందువుల్లో మనకు ఉన్నటువంటి ఐకమత్యాన్ని మనం చాటుకోవటం. ఇది మనం దృష్టిలో పెట్టుకుందాం. ఆవిడకి నిజంగా ఎన్నిసార్లు చెప్పినా కూడా కృతజ్ఞతలు తక్కువేనండి మనం హిందువులు అందరం కూడాను. ఎందుకంటే మనం హిందువులుగా పుట్టాము, హిందువులుగా ఉన్నాము. మనం ఏం చేశాము? 23 దేవాలయాలు కనుగొనటం, 460 కోట్ల రూపాయల ఆస్తులన్నీ కనుగొనటం అంటే అది సామాన్యమైనటువంటి విషయమైతే కాదు కదండి. కాబట్టి అందరం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేద్దాం.